31/1/2026న అంబటి రాంబాబు గారి ఇంటి దగ్గర జరిగిన గొడవ గురించి నిన్న వారి తరపున వారి లీగల్ టీం రోళ్ల మాధవి గారు మరియు అదేవిధంగా భగవాన్ గారు ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా నిన్న కేసు నమోదు చేయడం జరిగింది. దాని గురించి ఈ సీన్ అబ్జర్వేషన్ అంటే నేర స్థలంలో ఉన్న మేమేమైనా సీజ్ చేయాల్సిన వస్తువులు కానీ అలాంటివి ఏమైనా ఉంటే ఈరోజు ఆ నేర స్థల పరిశీలన గురించి దాన్ని ఈ సాక్ష్యాలు నమోదు చేయడానికి, అదేవిధంగా మా క్లూస్ టీమ్ ద్వారా క్లూస్ టీమ్ వాళ్ళు ఏదైనా ఇండిస్క్రిమినేట్ మెటీరియల్ అంటే దర్యాప్తుకు సంబంధించిన ఏదైనా వస్తువులు సీజ్ చేయాల్సిన వస్తువులు ఏమైనా వాళ్ళతో వచ్చి కలిసి ఇక్కడ సీన్ విజిట్ చేయడం జరుగుతుంది.
ఏం గుర్తించారు సార్? ఏమైనా గుర్తించారు?
ఇవి ఇంట్లో వస్తువులు పగిలిపోయి ఉన్నాయి, కొన్ని మన విండోస్ గ్లాసులు పగిలిపోయి ఉన్నాయి, అదేవిధంగా కార్లు కూడా పగిలిపోయి ఉన్నాయి. వాటన్నిటిని నమోదు చేస్తాం.
గవర్నమెంట్ సైడ్ నుంచి ఏమైనా ఆర్డర్స్ ఉన్నాయా సార్? విజిట్ చేయమని కానీ అట్లా ఏమైనా
మా విజిట్ చేయమని మాకేమి ఆర్డర్స్ ఏమి లేవు, మా డ్యూటీ మేము చేస్తున్నాం.
కంప్లైంట్ ఆధారంగా, కంప్లైంట్ మీద.
కంప్లైంట్ మేరకు మా విధులు మేము
కానీ తగలబెట్టిన ఆనవాళ్ళు ఏమైనా గుర్తించారా సార్?
తగలబెట్టిన ఆనవాళ్ళు అయితే ఏం కనపడలేదు మరి లోపల. ఓకే.